మద్యం మత్తులో వేగంగా కారు నడుపుతూ రోడ్డు పక్కన బైకు మీద ఉన్న వారిని ఢీ కొట్టడంతో అక్కడికక్కడే ఇద్దరు మృతి చెందిన సంఘటన నెల్లూరు జిల్లా రాపూరులోని తిక్కన వాటిక పార్కు వద్ద చోటు చేసుకుంది. రాపూరు పట్టణానికి చెందిన గార్లపాటి సురేష్ 27 సంవత్సరాలు, గంధం సరస్వతి 45 సంవత్సరాలు అనేవారు బైకుపై పొలంలోని వరి ధాన్యం వద్దకు వెళ్లి తోటలోకి వెళ్లేందుకు బైకు దిగుతుండగా మద్యం మత్తులో రాపూరు నుంచి చిట్వేల్ వైపు వేగంగా వెళ్తున్న కారు వారి బైకును ఢీకొని ఈడ్చుకుని వెళ్లడంతో బైకుపై ఉన్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. కారులో మద్యం మత్తులో ఉన్న ఇద్దరు పరారవుతుండగా యువకులు పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు.
మళ్ళీ కింది దిగలేవు, ఏం లేవు.
తాత బాయ్ తెలీదురా నీకా? రాపూర్లో అడకనే వస్తున్నావు నువ్వు.
ఈ చెప్పులు ఉండే మరి.
వాళ్ళు మేము కానిస్టేబుల్ మేము
ఆ ప్లేయర్స్ వెళ్ళాడు. ఆ గుట్ట మీద నుంచి
శంకరయ్య భార్య కదా,
శంకరయ్య భార్య వాళ్ళ అల్లుడు సురేష్ అని పోయి పని చేస్తుంటారు. వాళ్ళు దిగున్నారు సార్, వాళ్ళ సైడ్.
రాయాడు పెద్ద ఓ చిన్నబయ్య రాయాడు.
గుడి దగ్గరనే.